కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం రౌతుపాలెం రైతులు గురువారం ఆందోళనకు దిగారు. వంతాడలోని గిరిజనపురంలో ఆండ్రూ మినరల్స్ మైనింగ్ సంస్థ రహదారుల కోసం తమ భూములు ఆక్రమించిందని ఆరోపించారు. మైనింగ్ తవ్వకాల వల్ల పొలాలు దుమ్ము పట్టి పాడైపోతున్నాయని మండిపడ్డారు.
గత పది సంవత్సరాలుగా రైతుల భూములను ఆక్రమించి ఇక్కడ యథేచ్ఛగా ఓవర్ టన్నేజీ తోలుతూ రిజర్వ్ ఫారెస్ట్ లో పర్మిషన్ తెచ్చి ఇక్కడ పర్యావరణాన్ని శుభ్రంగా సర్వనాశనం చేస్తూ ఇక్కడ ప్రజలకి అనేక ఇబ్బందులు కలిగిస్తున్నారు. దాని మీద దయచేసి సమర్థ అధికారులు దీని మీద చర్య తీసుకుంటారని మరి మరి కోరుకుంటున్నాం. అలాగే గతంలో కూడా చిరంజీవి గారు ఒకసారి పర్యటనకు వచ్చారు దీని మీద పర్యావరణాన్ని కాపాడడానికి. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడికి పర్యటనకు రావడం జరిగింది. దయచేసి ఇక్కడ ఈ అభయ అరణ్యాన్ని కాపాడతారని, ఈ ఆండ్రూ మైనింగ్ వాళ్ళని మైనింగ్ నుంచి ఇక్కడ ప్రజల్ని రైతుల్ని కాపాడతారని పవన్ కళ్యాణ్ గారికి మరీ మరీ విజ్ఞప్తి చేసుకుంటూ మాకు రైతుల తరపున మా ఊరు తరపున దయచేసి మీరు స్పందిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను.